Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి semiyakesari. Semiya kesari ఇది అందరికీ తెలిసిన రెసిపీనే అయినా కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన కొంతమందికి ఇది బాగా పొడి పొడిగా రాదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుందని చేశాను. మరి పొడి పొడిగా రావాలంటే మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక ఫుల్ స్పూను నెయ్యిని తీసుకుంటున్నాను. ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం జీడిపప్పును తీసుకుంటున్నాను. జీడిపప్పుని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి చూడండి, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్ ఎప్పుడైనా సరే మిడిల్లోనే ఇలా యాడ్ చేసుకోండి, ముందు యాడ్ చేసుకుంటే అవి బాగా నల్లగా ఏగిపోతాయి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా, వీటిని నెయ్యి నుండి తీసివేద్దాము. ఇలా తీసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక ఫుల్ కప్పు సేమియాని తీసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి సేమియా అనేది కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మరలా అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాకి 1.5 కప్పు నీళ్ళని తీసుకోవాలి. 1.5 కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. అంతకంటే వాటర్ ఎక్కువ తీసుకున్నారంటే మీకు సేమియా అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియాని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటూ ఈ వాటర్లో బాగా సేమియాని ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 లేదా 8 నిమిషాల పాటు ఇది బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మన సేమియా ఉడికిందో ఉడకలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, సేమియా బాగా ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా పూర్తిగా ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము మనకి సేమియా ఉడికిందో ఉడకలేదో. చూడండి, ఇలా అనగానే మనకి సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు వాటర్ కూడా పూర్తిగా ఎవాపరేట్ అయ్యాయి. ఇప్పుడు దీనిలోనికి ఒక 3/4 కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. 3/4 అయితే కరెక్ట్ సరిపోతుందండి, అంతకంటే ఎక్కువైనా కానీ స్వీట్ ఎక్కువైపోతుంది. మీ టేస్ట్ ప్రకారం మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ మొత్తం ఇప్పుడు షుగర్ దీనిలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఈ షుగర్లో మళ్ళీ వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ కూడా మొత్తం పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం ఈ సేమియాని ఉడికించాలి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం నేను ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేను వీడియో కోసం అనేసి యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకొని ఇది బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు దీనిలోని కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, మనకి సేమియా అనేది దగ్గర పడుతుంది కదా, మీకు డిఫరెన్స్ అనేది బాగా అర్థమవుతుందండి. ఇంతకుముందు వాటర్గా ఉంది కదా, ఇప్పుడు వాటర్ అంతా పోయి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. మనకి సేమియా అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోనికి ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మన semiya kesari అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా కనుక చేస్తే మనకి semiya kesari చల్లారిన తర్వాత కూడా పొడి పొడిగానే ఉంటుంది. సేమ్ యాజ్ it is బయట ఫంక్షన్స్లో పెట్టే semiya kesari లాగానే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.